అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసుకుంటే అక్టోబర్-04-2024, ఈరోజు శుక్రవారం. బయట ఇతర ప్రాంతాల నుంచి, వేరే వేరే ప్రాంతాల నుంచి మార్కెట్కి యార్డుకి అమ్మకాలకైతే 6,500 మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుంచి శాంపిల్స్ అమ్మకాలకైతే కొంత స్టాకులు ఉన్నాయి, కొద్ది గొప్ప మాత్రమే పెడతారు. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ శుక్రవారం నాడు కొద్దిగా పెద్దగా అడా ఉండదు అని చెప్పేసి అమ్మకాల్లో కానీ సేల్స్లో కానీ శాంపిల్స్ అయితే తక్కువ పెడతారు. ఏదైనా ఉండే స్టాకులతో కలిపి 80,000 పైన అయితే అమ్మకాలకైతే ఉండటం జరిగింది. ఈరోజు రకాలు ఎలాగున్నాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధర ఏ విధంగా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి వీడియో చూస్తున్నారండి కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్టు. ఇంకా డీడీ చూసుకుంటే మార్కెట్ ముందుగా డీడీ అనేది మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి ఈరోజు. కొద్ది గొప్ప బిఎఫ్ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. బిఎఫ్ రకాలు అయితే 7,000 8,000 కానించి 10,000 దాకా ఉంటున్నాయి. రంగు తిరగని కాయలు అయితే 11, 12,000. అది 341 కావచ్చు, నెంబర్ 5 కావచ్చు, డీడీ కావచ్చు. ఈ సంవత్సరం కాయలు డీడీలు చూసుకుంటే కర్నూలు డీడీ 12,000 కానించి మొదలై హైయెస్ట్ చూసుకుంటే మార్కెట్ సూపర్ క్వాలిటీ అయితే 16,000 అండి. మధ్యలో మీడియం మీడియం బెస్ట్ 13,500 కానించి 15,000 దాకా జరుగుతున్నాయి. 341 విషయానికి వస్తే 341 ఎందుకంటే శుక్రవారం కాబట్టి మార్కెట్లో క్వాలిటీ పరంగా చాలా తక్కువ ఉన్నాయి. బెస్ట్లు, డీలక్స్లు, మీడియం మీడియం బెస్ట్లు అధికంగా ఉన్నాయి. బిఎఫ్ రకాలు కూడా ఉన్నాయండి అధికంగా. 341 ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే 12,000 కానించి మొదలై హైయెస్ట్ అయితే 16 నుంచి 16,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. సూపర్ క్వాలిటీ డీలక్స్ అయితే 17,000 అండి 341. నెంబర్ 5 విషయానికి వస్తే క్వాలిటీ ఇంకొక విషయం అంటే రైతు సోదరులు గమనించాలి, వ్యాపారస్తులు రైతు సోదరులు, క్వాలిటీ ఉన్న మిర్చి మాత్రమే సేల్స్ ఉంది. మీడియం రకాలు, బిఎఫ్ రకాలు, కొంచెం తలపరి తిరిగిని రంగు తిరిగిన కాయలు సేల్స్ అనేది పెద్దగా అనిపించలేదండి నాకు ఈరోజు మాత్రం. మార్కెట్ మాత్రం నిన్నటి మార్కెట్ స్టడీ మార్కెట్, కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. నెంబర్ 5 ఇటు 12,000 కానించి మొదలై లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ చూసుకుంటే 16, సూపర్ క్వాలిటీ అయితే 16, 16 పైన అండి. నాకు ఆ క్వాలిటీ కనపడలేదు, ఆ ధర కూడా చూడలేదండి. 15 నుంచి 15,500, 16,000 టాప్ అనుకోవాలి.
తర్వాత రకాలు బ్యాడ్గి రకాలు. బ్యాడ్గి రకాల విషయానికి వస్తే అటు 355 బ్యాడ్కి కానీ, సింజెంటా బ్యాడ్కి, 2043, సువర్ణ, ఇవన్నీ సువర్ణ మార్కెట్లో పెద్దగా కనపడతలేదు. ఎక్కడన్నా ఇంత పెద్ద యార్డ్లో ఎక్కడన్నా 1-2 సార్లు ఉన్నా పెద్దగా నాకైతే నా దృష్టికి రావట్లేదండి. సేల్స్ పరంగా నేను తిరిగి చూసినప్పుడు కనపడలేదండి. మార్కెట్ ధరలు చూసుకుంటే ఈ మూడు రకాలు కూడా మీడియం క్వాలిటీలు 11,000 కానించి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు వచ్చేసరికి 12,500, 13,000 దాకా జరిగితే 13 నుంచి 14 బెస్ట్లు అండి. డీలక్స్ అయితే 14 నుంచి 14,500 ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే 14,500 కాడి నుంచి 14,600, 700, 800 క్వాలిటీని బట్టి 15,000 దాకా. ఇంకొకటి విషయం ఏంటంటే 2043 అంత క్వాలిటీ మార్కెట్లో లేదు, ఆ ధర కూడా చూడలేదండి. మిగతా సింజెంటా బ్యాట్కి కూడా కాకపోతే క్వాలిటీలోనే కనపడుతున్నా. ఎక్కడైనా ఒకసారి మాత్రం 14,000, 14,500 ఎక్కువగా జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీ మార్కెట్లో ఉండి ధర జరిగితే కానీ నిర్ణయించడం కష్టం, మనం చెప్పుకోవడం కూడా అది జరగని పని. క్వాలిటీని బట్టే మార్కెట్ జరుగుతుంటుంది కాబట్టి ఈరోజు క్వాలిటీ ఎలాగుంది, ధర ఈ విధంగా ఉంది అనే మార్కెటే. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్లో ఈరోజు కొంచెం మీడియం బెస్ట్లు అడుగుతున్నారు. మరీ మీడియాలో అడగట్లేదండి, కొంచెం మీడియం బెస్ట్లు అడుగుతున్నారు. ధర చూసుకుంటే 12,000, 12,500 కాంచి మీడియం రకాలు మొదలవుతున్నాయి తేజ. మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి 13,500 కానించి 15, 15,500, 16 నుంచి 17, 17,500 బెస్ట్లు, 18,000 బెస్ట్ ప్లస్లు అండి. 18 నుంచి 18,500 డీలక్స్లు. ఆ పైన మార్కెట్ అంత క్వాలిటీ కానీ ఆ ధర కానీ నాకైతే కనపడలేదు. ఈరోజు 18,500 మాత్రం డీలక్స్లు జరుగుతున్నాయి. తర్వాత రకాలు 334. 334 వచ్చేసరికి అసలు డీలక్స్లు అయితే మార్కెట్లో లేవండి. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు ఏసీల కార్డు చూపిస్తున్నారు, అక్కడికి వెళదాం చూద్దాం, మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. 334 విషయానికి వస్తే ఇటు 12,000 కానించి మీడియాలు మొదలైతే 13, 13,500 దాకా, 13,500 నుంచి 15,000 దాకా మీడియం బెస్ట్లు, 16 నుంచి 16,500 బెస్ట్లు, 17,000 డీలక్స్లు అండి. తర్వాత ఇంకా బంగారం బుల్లెట్. బంగారం బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా అటు మీడియం క్వాలిటీలు 11,000, 11,500 కాంచి స్టార్ట్ అవుతున్నాయి ఈ సంవత్సరం కాయలు. బిఎఫ్ రకాలు 10,000 లోపే జరుగుతున్నాయి. క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా 11,000 కానించి 13,000 దాకా మీడియం బెస్ట్ అండి. 13,500 నుంచి 14,500 దాకా బెస్ట్లు, 15,000 డీలక్స్లు అండి.
బుల్లెటు బంగారం. ఇంకా ఏదన్నా ఏమండి 15,000 పైన <clears throat> market లేదా అంటే క్వాలిటీలు లేవు. మెయిన్గా మనం మార్కెట్ కోసం ఎప్పుడైతే అడుగుతామో క్వాలిటీలు కూడా దాని దగ్గర క్వాలిటీలు ఉండాలి. జరుగుతాయి 100, 200, 300 క్వాలిటీని బట్టి. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి ఈ రకాలు ఎన్ని రకాలు వచ్చినా క్వాలిటీల మీద బేసిక్ అయి మార్కెట్ వ్యాపార లావాదేవీలు జరుగుతాయండి. తర్వాత హైయెస్ట్ 15,000 అనుకోవాలండి ఈ రెండు రకాలు కూడా, బంగారం బుల్లెట్. తర్వాత రకాలు షార్కు, రోమి 26. ఈ రెండు రకాలు మార్కెట్ ధరలు అయితే ఒకే విధంగా ఉన్నాయి. మొన్నటిదాకా రోమి 26 బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చినప్పుడు మంచి ఫాస్ట్గా ఉంది, కానీ ఇది కూడా స్లో అయిపోయిందండి మార్కెట్. ధర చూసుకుంటే 12,000 కాంచి మొదలవుతున్నాయి మీడియం, మీడియం బెస్ట్లు. మీడియం 12,000 కాంచి మొదలై మీడియం బెస్ట్ 15,000 దాకా జరిగితే 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 17 డీలక్స్లు అండి. షార్కు, రోమి 26 రెండు రకాలు కూడా. తర్వాత రకాలు ఆర్మూరు. ఆర్మూరు విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 10,000, 10,500 కాంచి మీడియం బెస్ట్లు అయితే 11,000, 11,000, 12,000 దాకా జరుగుతున్నాయి. 12,000 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు. ఆ పైన 13,500 పైన మార్కెట్ నాకు అనిపించలేదండి. నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా అనిపించలే. ఎక్కువగా 13,500 అడుగుతున్నారు. ఏదైనా బండికి తగ్గి కానీ శుక్రవారం కావటం వల్ల ఏదైనా అవసరమై ఒక లాటు 6 రూపాయలు 7 రూపాయలు జరిగినా అది వేరు. జనరల్గా జరుగుతున్న మార్కెట్ 13,500. ఇంకా 273 కుబేరా, క్లాసిక్, సంగం, 6G4, 279, 264లు ఈ క్రాసింగ్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ మార్కెట్ ధరలు చూసుకుంటే మీడియం క్వాలిటీలు 10,000 కానించి మీడియం బెస్ట్ 12, 12,500 జరుగుతున్నాయి. 12,000 నుంచి 13 బెస్ట్ అండి. డీలక్స్ విషయానికి వస్తే 13 నుంచి 13,500 అయినండి. అది కూడా 273 కుబేర్ ఇవన్నీ కూడా. మిగతా రకాల లైట్ రంగులు ఇవన్నీ కూడా 13,000 ఎక్కువ జరుగుతున్నాయి. కొంచెం ముదురు కలర్ ఉండి, ఎందుకంటే సీడ్ రకాల్లో కూడా ముదురు కలర్ ఉంటేనే కొంచెం ఫాస్ట్గా సేల్స్ ఉంటుంది. పౌడర్ రకాల వాళ్ళకి ఎక్కువగా 13 నుంచి 13,200, 300, హైయెస్ట్ 500 అనుకోవటం ఈ రకాలన్నీ కూడా. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తాలు తేజ తాలు 8,000 కానించి 10,000, 10,500 జరుగుతున్నాయి. బాగా రంగులు ఉన్న తాళండి అనుకుంటే ఆ పైన. మిగతా తాలు సీడు తాలు కానీ 334 తాలు ఈ మీ ఇతరత్ర తాలు రకాలు సీడ్ రకాలు ఇవన్నీ కూడా 5,000 కానించి 7,000 ఎక్కువగా జరిగితే 7,500 నుంచి 8,000 రంగున్న తాళండి ఇవ్వండి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.